Hi hello friends, welcome to my channel. ఎట్లా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళైతే కొంచెం బాగుండకపోవచ్చు, ఎందుకంటే చాలామంది డైలీ పెట్టండి అక్క వ్లాగ్స్ అంటున్నారు. నాకు ఈ మధ్యలో హోమ్ మీటింగ్స్ అండ్ మీటింగ్స్ బయట చాలా ఉండడం వల్ల టైం దొరకట్లేదు అండి. అందుకే 2-3 డేస్కి ఒకసారి పెడుతున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. ఫస్ట్ మార్నింగ్ లేవగానే నేను చేసే పని వచ్చేసి బ్రష్ చేసుకొని వెంటనే కిచెన్లోకి వచ్చేస్తానండి. కిచెన్ నార్మల్గా ఊడ్చుకొని తర్వాత వంట స్టార్ట్ చేస్తాను అన్నట్టు. స్నానం చేసి వంట చేద్దాం అనుకుంటే టైం సెట్ కావట్లేదు, అందుకోసం ఇంకా ఇలా చేసుకుంటున్నాను. మళ్ళీ స్నానం చేస్తే మంచిగా అనిపించదు, పాష్ పని అంతా బయట ఉంటే మనం స్నానం చేసి ఏం లాభం. అందుకోసం ఫస్ట్ అయితే బయట వాకిలు ఊడ్చి ముగ్గు పెట్టేసి వచ్చి ఇంకా బ్రష్ చేసుకొని కిచెన్లోకి వచ్చి ఇలా టకా టకా పనులు అయితే చేసుకుంటున్నాను. ఎంత ఎర్లీగా లేచినా పిల్లల బాక్సులు అనేసరికి మనకు కొంచెం టైం పడతానే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ముందుగా రైస్ కడిగి రైస్ కుక్కర్లో పెట్టేశాను. తర్వాత మా ఇంటి దగ్గర ఒక తోట ఉందని చెప్పాను కదా, అక్కడ పాలకూర తీసుకొచ్చాను అండి. ఆ పాలకూర నిన్న నైట్ కట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే కూరగాయలైనా ఆకుకూరలైనా ఏవైనా సరే ముందు రోజు కట్ చేస్తే వాటిలో ఉన్న పోషక విలువలు తగ్గిపోతాయి అనేసి నేను తెలుసుకున్నాను, విన్నాను కూడా. అందుకే నాకు టైము దొరకనప్పుడు మాత్రం అలా చేస్తాను. ముఖ్యంగా ఆకుకూరలు అయితే నేను ఏమీ కట్ చేసి పెట్టుకోనండి ముందు రోజు. దాదాపు అప్పుడే మార్నింగే కొంచెం ఎర్లీగా లేచి పనులు చేసుకుంటాను, కానీ ముందు రోజు అయితే కట్ చేసుకోను. పాలకూరను నాకు కొంచెం ఏరి కట్ చేసేసరికి చాలా టైం పట్టింది, ఎందుకంటే ఇది ఆకులంతా కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇందులో అన్నీ చూసుకుంటూ ఏరేసరికి దాదాపు ఒక 20 మినిట్స్ అట్లా పట్టింది అండి. బయట కూర్చొని అందుకే నిదానంగా చేసుకుంటున్నాను, లేకుంటే సింక్ దగ్గరనే నేను స్టవ్ దగ్గరనే టకాటకా కట్ చేసి వేసేదాన్ని మునుపు. ఇది మార్కెట్లో తీసుకొచ్చింది కాదు అండి, లేత పాలకూర చాలా బాగుంటుంది. నేను ఈరోజు పాలకూర పప్పు కాకుండా పాలక్ ఎగ్ కర్రీ వండుతున్నానండి. మనం పాలకూర ఎగ్ కర్రీ కూడా చేసుకోవచ్చు. కొంతమంది పాలకూర ఎగ్ కలిపి తినొద్దు కదా అంటారు, కాకపోతే నేను కూడా మునుపు అలానే వండుకున్నదాన్నండి. పాలకూర ఫ్రై కర్రీ బాగుంటుంది, పాలకూర పప్పు, ఇంకా పాలకూర ఎగ్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. మనం ఇది ఉడకబెట్టిన కోడిగుడ్లతో చేసుకోవచ్చు, కొట్టిపోసిన కోడిగుడ్లతో చేసుకోవచ్చు అండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను కంప్లీట్ వీడియో మీకు చూపిస్తాను. మా లవిత్ చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నాడు, నేను ఏం వండుతున్నానో తెలియలేదు, వానికి అర్థం కావట్లేదు. పాలకూర తీసుకొచ్చి పెట్టింది ముందు మమ్మీ, కానీ ఏం వండుతుందో ఏంటో అనేసి వానికి చాలా డౌట్ వచ్చింది అన్నట్టు. వాడు హాట్ వాటర్ తీసుకోవడానికి లెమన్ కట్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, మీరే.
మా పెద్దబ్బాయి వర్షిత్కేమో ఉప్మాలో కొంచెం ఏదైనా పచ్చడి వేసుకొని తింటే ఇష్టం అన్నట్టు, అందుకే వాడు ఎక్కువ శాతం మామిడికాయ పచ్చడి లేకుంటే నిమ్మకాయ పచ్చడి ఏదో ఒక పచ్చడి వేసుకొని తింటాడు అండి. పిల్లలకి బాక్స్ పెట్టడం కూడా అయిపోయింది. వాళ్ళకి ఈరోజు నేను పాలక్ ఎగ్ కర్రీ చేశాను. అండ్ లవిత్కి ఉప్మా కూడా ఇష్టం అని చెప్పాను కదా ఫ్రెండ్స్, లవిత్కి ఉప్మా పెట్టేశానండి ఒక చిన్న బాక్స్లో. వర్షితేమో వానికి కావాల్సిన కార లాంటి స్నాక్స్ తీసుకెళ్తాడు, లేకుంటే బిస్కెట్స్ తీసుకెళ్తాడు ఎక్కువ శాతం. టిఫిన్ అయితే ఎక్కువ తీసుకెళ్ళాడు అండి, మనకి ఎక్కువగా నచ్చదు అన్నట్టు. ఇంకా మార్నింగ్ పిల్లల్ని పంపించేసరికి తల ప్రాణం అంతా తోక్కొచ్చినట్టు అనిపిస్తుంది అప్పుడప్పుడు. అంటే పని ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. ఎంత మార్నింగ్ లేచినా కూడా టైము గడిచిపోతానే ఉంది అండి. అందుకోసం కొంచెం మార్నింగ్ టైంలో హడావిడిగా ఉంటుంది ఇంట్లో మాత్రం. పిల్లలు వెళ్తే కొంచెం పని తీరినట్టు అనిపిస్తుంది, ఇంకా మా వారు వెళ్తే కంప్లీట్గా పని తీరినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంట్లో పనులన్నీ కూడా మెల్లిమెల్లిగా అట్లా చేసుకుంటూ ఉంటాను. పిల్లల బాక్సులు కూడా పెట్టేసి పంపిస్తున్నాను అండి. అలాగే వీళ్ళ స్కూల్ బ్యాగులు కూడా బరువే ఉంటాయండి. అవన్నీ వేసుకొని వీళ్ళు దాదాపు థర్డ్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ ఇవన్నీ ఎట్లా ఎక్కుతారో ఏంటో అనేసి నాకైతే అనిపిస్తుంది అన్నట్టు. కాకపోతే ఇంకా తప్పదు కదా అండి స్కూల్కి వెళ్ళాలి అంటే. ఆ పిల్లల్ని స్కూల్ ఏం చేంజ్ చేయలేదు, దాదాపు 2-3 ఇయర్స్ నుంచి ఇంకా ఈ స్కూల్లోనే ఉంచుతున్నాము. స్టడీ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, అందుకోసం ఇందులోనే ఉంచుతున్నాము అండి. ఈరోజు మా వారు ఉన్నారు కాబట్టి పిల్లల్ని దింపి రావడానికి వెళ్తున్నారు. ఒకరోజు మా వారు మార్నింగ్ ఉంటే ఇంకొక రోజు ఉండరు, అలాగే ఆఫ్టర్నూన్ ఉంటే మార్నింగ్ ఉండరు అన్నట్టు ఇట్లా ఉంటుంది. ఇంకా ఆ టైంలో నేను తీసుకురావాల్సి వస్తుంది అండి పిల్లల్ని.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ చాలా రోజుల తర్వాత మార్నింగే లేచి పిల్లలకి అన్నము, కూర, టిఫిన్ ఇవన్నీ ప్రిపేర్ చేశాను అండి. ఈ మధ్యలో నేను వచ్చినప్పటి నుంచి ఏం చేయలేదు, అంటే పిల్లలకు వంట చేసి పెట్టాను, నార్మల్గా అన్నం కూర వండి పెట్టాను, కానీ టిఫిన్ గిట్లా ఏం చేయలేదు, పాస్తా చేశాను అంతే. నాకు ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి దాదాపు 3-4 డేస్ నుంచి అక్కడ జలుబు అయిందండి. వాటర్ పడక ఫుల్ జలుబు అయింది. కూల్ వాటర్కో మరి దేనికో అర్థం కాలేదు, వెదర్కో. ఇంకా వాటర్ చేంజ్ అవ్వడం వల్ల మెయిన్గా ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవబోతుంది కాబట్టి ముందే నాకు ఇట్లా జ్వరము రావడం, జలుబు రావడం ఇవన్నీ జరిగాయి అన్నట్టు. అందుకే ఊరు నుంచి వచ్చినాక 3 డేస్ వరకు నేను దాదాపు సిక్ అయ్యే ఉన్నాను. ఈరోజు లేచి కొంచెం పిల్లలకి వంట చేయడం, టిఫిన్ చేయడం, వాళ్ళని రెడీ చేయడం ఇవన్నీ చేశాను అండి. కొంచెం వీక్నెస్గా అనిపిస్తుంది, అందుకే నేను కొన్ని సప్లిమెంట్స్ కూడా వాడుకుంటున్నాను పర్సనల్గా, మా వెస్టీజ్లోకి సంబంధించినవి అండి. వెరైటీ బయటవి కాదు, బయట ఏవి యూజ్ చేయట్లేదు సప్లిమెంట్స్, అంటే టాబ్లెట్స్ బయట ఏవి వాడట్లేదు. మా హస్బెండ్ నేను ఇద్దరం కూడా ఇందులోవే వాడుతున్నాము. మా వారు కూడా నేను చెప్పాను కదా స్కిన్ గురించి యూజ్ చేస్తున్నారు అనేసి, నేను వెస్టీజ్ ఛానల్లో ఆల్రెడీ చెప్పాను కదా. నీమ్ క్యాప్సూల్స్, గ్యానోడర్మా అండి. ఇవి మార్నింగ్ ఈవినింగ్ వేసుకో, మార్నింగ్ నైట్ బ్రేక్ఫాస్ట్కి ముందు వేసుకోవాలన్నట్టు 1 అవర్ ముందు. ఇంకా ఇవి రెండు వేసుకొని మా పిల్లలు దింపడానికి వెళ్ళారు. వచ్చిన తర్వాత అప్పుడే వేసుకున్నారు, 7:30కి అట్లా వేసుకుంటారు, 7-7:30కే, ఎందుకంటే 8-8:30కి బ్రేక్ఫాస్ట్ చేస్తారు కదా అందుకోసం. మళ్ళీ ఈరోజు సెట్ అయ్యానండి. ఇంకా ఈ రోజు నుంచి కంటిన్యూగా కొద్ది కొద్దిగా వ్లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేస్తాను. అండ్ నాకు త్వరలోనే 2-3 డేస్లోనే మీటింగ్స్ కూడా చాలా ఉన్నాయి, ఆ మీటింగ్స్ కూడా అటెండ్ అవుతాను. అండ్ నా సెకండ్ ఛానల్ రమ్య వెస్టీజ్ ఛానల్ ఉంది కదా ఫ్రెండ్స్, అందులో నేను ప్రొడక్ట్స్తో పాటు ఇక మీదటి నుంచి మీటింగ్స్కి వెళ్తాను కదా, ఆ మీటింగ్స్కి వెళ్ళిన ప్రతి వీడియో కూడా షూట్ చేస్తాను అండి. అండ్ నేను మీటింగ్స్కి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటాను, ఎలా ఉంటుంది నా పని అనేది కూడా మీకు నేను నా సెకండ్ ఛానల్లో షేర్ చేస్తాను. ఫస్ట్ ఛానల్లో అయితే నార్మల్గా షూట్ చేస్తాను, సెకండ్ ఛానల్లో ఏ మీటింగ్కి వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి మీకు నేను రమ్య వెస్టీజ్ ఛానల్లో చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రమ్య వెస్టీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు డౌట్స్ ఉంటే కూడా అడగండి ఫ్రెండ్స్, నన్ను వెస్టీజ్ గురించి మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగండి. అసలు వెస్టీజ్ ఎందుకు వాడాలి అనేది కూడా తెలుసుకోండి. మీరు ఫస్ట్ బిజినెస్ గురించి కాకపోయినా సరే హెల్త్ గురించి అయినా వెస్టీజ్ ఐటమ్స్ యూస్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే అవి హై క్వాలిటీ ప్రొడక్ట్స్, బయట ప్రొడక్ట్స్తో పోల్చుకుంటే చాలా చాలా 100% బెటర్ ప్రొడక్ట్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను రైస్ బ్రాన్ ఆయిల్ వాడుతున్నాను, దాదాపు 3 మంత్స్ అయిపోయింది కంటిన్యూగా, ఫోర్త్ మంత్ అండి ఇది. ఇంకా అవే కంటిన్యూ చేస్తున్నాను. ఆయిల్ అయితే నాకు చాలా వరకు తగ్గింది. చాలామంది నా సబ్స్క్రైబర్స్ అక్క ఆయిల్ తగ్గించండి, ఆయిల్ బాగా వేస్తారు మీరు అన్ని కర్రీస్లలో అనేసి ఎప్పుడు చెప్తానే ఉంటారు. చాలామందికి ఇదైతే చెప్పిన మాట తెలిసే ఉంటుంది, నేను ప్రత్యేకించి చెప్పడం కాదు. ఇంకా నేను మార్నింగ్ లేచినాక కొన్ని నార్మల్ హాట్ వాటర్ తీసుకున్నాను. జలుబు అయిందని చెప్పాను కదా, ఇప్పుడు కొంచెం లెమన్ వేసి కొంచెం హాట్గా తీసుకుంటాను అండి. మార్నింగ్ తీసుకుందాం అనుకున్నాను కానీ పిల్లల హడావిల్లో తీసుకోలేకపోయాను. ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టుకున్నాను ఆల్రెడీ. వేడి నీళ్ళు కూడా ఒక పెద్ద గ్లాస్ తాగితే నాకు సెట్ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు, హాట్ వాటర్, నార్మల్ వాటర్ ఒక గ్లాస్ తాగడం అలవాటు చేసుకోండి. నేను మా పిల్లలకి అలవాటు చేశాను, మా వారు కూడా తాగారు, నేను కూడా తాగుతున్నాను. ఇప్పుడు నాదే కొంచెం లేట్ అయింది, అప్పుడు ఒక గ్లాస్ ఆల్రెడీ తాగాను.
మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకో గ్లాస్ తాగుతున్నాను. ఇప్పుడు మనకు ఇట్లా కోల్డ్ ఉన్నప్పుడు, దగ్గు, జలుబు ఇవన్నీ ఉన్నప్పుడు మనం ఎంత హాట్ వాటర్ తీసుకుంటే అంత మంచిది. మళ్ళీ మనకు వచ్చేది ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి మనకు మనమే రోగాలు రాకుండా చూసుకోవాలి అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఇంకా వ్లాగ్స్ షూట్ చేయండి అనేసి చెప్తా ఉన్నారు, అందుకే వ్లాగ్స్ షూట్ చేయడానికి ఇలా స్టార్ట్ చేశాను. ఫేస్ కొంచెం ఏదోలా అయింది కదా అండి, ఫీవర్ రావడం వల్లనో మరి దేనివల్ల నాకు అర్థం కాలే, కానీ కొంచెం ఫేస్ అయితే చేంజ్ అయినట్టు నాకు అనిపించింది. మీకు అనిపించిందా లేదా అనేది కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ పని కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా వీలైతే వేరే కర్రీ చేస్తానండి మా వారికి. ఎందుకంటే పాలక్ ఎగ్ కర్రీ మా వారు ఎక్కువ తినరు. ఎగ్ కొట్టిపోసాను కదా, అందుకోసం ఉడకబెడితే తింటున్నారు కానీ కొట్టిపోస్తే తినట్లేదు, తనకి ఎక్కువ పడట్లేదు అన్నట్టు. నేను లెమన్ పిండుకుంటున్నాను ఇలా. నాకు ఎందుకు హాట్ వాటర్ నార్మల్గా తాగితే అంత ఇష్టంగా అనిపించదు ఫ్రెండ్స్. అదే లెమన్ వేసుకొని తాగాను అనుకోండి సూపర్గా అనిపిస్తుంది అండ్ ఎనర్జీ కూడా వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. మనం మార్నింగే లేచి పనిచేస్తాం కాబట్టి మనకు లేడీస్కి అయితే కొంచెం ఎంతో కొంత ఎనర్జీ ఉండాలి ఫ్రెండ్స్, అదైతే నేను షూర్గా చెప్పగలను. అట్లయితేనే మనం పని చేయడానికి వీలవుతుంది. ఇంకా నాకు ఇల్లంతా అంగడంగడే ఉంది, ఒకసారి చూడండి, ఇక్కడ అంగడి ఉంది. ఇంకా బెడ్రూమ్ చూడండి, పిల్లలు టవల్స్ తూడ్చుకొని అప్పుడప్పుడు ఆరేస్తారు, టైం ఉంటే అప్పుడప్పుడు ఆరేయరు. ఇంక ఇవన్నీ నేను చేసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడు చేసుకుంటానంటే కొంచెం హాట్ వాటర్ తీసుకొని నెమ్మదిగా చేసుకుంటాను, ఓకేనా? ఈ విషయం చిన్న విషయం చెప్పాలనిపించింది, అందుకే షేర్ చేశాను ఫ్రెండ్స్. నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఖచ్చితంగా ఒకసారి నాకు కాల్ చేయండి వెస్టేజ్ గురించి తెలుసుకోవాలంటే. పదే పదే చెప్తున్నందుకు ఏమనుకోకండి, ఇది మీ ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి ఇలా నేను పదే పదే చెప్తున్నాను అండి, ఓకేనా ఫ్రెండ్స్? బ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. తర్వాత నేను ఇప్పుడు హాట్ వాటర్ తీసుకుంటున్నాను అండి. ఈ మధ్యలో టైం దొరకక హాట్ వాటర్ తీసుకోవట్లేదు, నార్మల్ వాటరే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఈరోజు మాత్రం హాట్ వాటరు అండ్ అందులో లెమన్ పిండుకున్నాను అండి. మనం daily morning normal water first morning లేవగానే బ్రష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తాగితే చాలా మంచిది అండి. మా పిల్లలకు కూడా అలవాటు చేశాను. అండ్ ఈరోజు నేను ఉప్మా వచ్చేసి పొడి పొడిగా ప్రిపేర్ చేశాను. మా వర్షిత్కి మా వారికి కొంచెం లైట్గా మాడిపోతే ఇష్టం అన్నట్టు, అందుకే ఇలా మాడగొట్టాను. వాళ్ళిద్దరూ ఆల్రెడీ తినేసి వెళ్ళారు అండి. పిల్లలు తినేసి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మేము తీసుకుంటున్నాము, అంటే మేము ఉప్మా తింటున్నాము అండి. ఒక్కోసారి పొడి పొడిగా చేస్తాను, ఒక్కొక్కసారి మెత్తగా అండి. ఈ మధ్యలో టైము దొరకట్లేదు అండి పిల్లలకి టిఫిన్స్ చేసి పెట్టడానికి, అందుకే మార్నింగ్ టైంలో కాకుండా వాళ్ళకు ఎక్కువ శాతం ఈ మధ్యలో నైట్ టైంలో అండ్ ఈవినింగ్ టైంలో చేసి పెడుతున్నానండి మా పిల్లలకి టిఫిన్స్. ఎందుకంటే నేను చెప్పాను కదా, నేను మార్నింగే మీటింగ్స్కి వెళ్తున్నాను, కాకపోతే వారంలో 1-2 రోజులు అయితే ఖచ్చితంగా చేసి పెడుతున్నాను అండి ఇంట్లో ప్రిపేర్ చేసేవి.
ఈరోజు ఉప్మా చాలా బాగుందన్నాడు మా లవిత్ అయితే. బాక్స్లో కూడా వాడు కొంచెం తీసుకెళ్ళాడు అండి మళ్ళీ తినడానికి. వానికి ఉప్మా అంటే చాలా ఇష్టం అన్నట్టు 2-3 డేస్కి ఒకసారి తింటాడు అండి, ఇష్టంగా తింటాడు. మళ్ళీ నన్ను అడుగుతాడు కూడా. అండ్ నేను పాలకూర ఈరోజు ఎగ్ కర్రీ వండాను అని చెప్పాను కదా, పిల్లలకి బాక్స్లో వండింది. తర్వాత పాలకూర పెసరపప్పు కర్రీ కూడా వండాను కుక్కర్లో. అండ్ పచ్చడి కూడా వేసుకొని తింటున్నానండి. పచ్చడి వేసుకొని తినకుంటే నాకు ఆ రోజు తిన్నట్టే అనిపించదు ఫ్రెండ్స్. అందుకే పచ్చడి కూడా ఖచ్చితంగా ఒక ముక్క వేసుకుంటాను. ఇది ములక్కడ పచ్చడి నేను వేసుకుంది, మా పక్కింటి ఆవిడ ఇచ్చింది, చాలా బాగా పెట్టింది అండి. కానీ ములక్కాళ్ళు అన్నీ అయిపోయాయి. మొన్న వదిన వచ్చినప్పుడు తిన్నది అన్నట్టు తనకు చాలా నచ్చిందంట, నన్ను నేర్చుకో అని కూడా చెప్పింది అండి. నేను అది వేసుకొని తింటున్నాను ఫస్ట్. తను బాగా చేస్తుంది అండి పచ్చళ్ళు, అందుకోసం ఇంకా ఆఫ్టర్నూన్ కలిసి ఇద్దరం లంచ్ చేస్తున్నాము అండి. తిన్న తర్వాత ఇంకా నాకు పడుకుంటే నిద్ర వస్తుంది అనేసి నేను ఏదో ఒక పని చేసుకుంటానే ఉంటాను. పని లేకపోయినా దాన్ని కల్పించుకొని చేయడం నా అలవాటు. అండ్ డైలీ 2 టైమ్స్ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ ఉంటాను. ఈ మధ్యలో టైం దొరకట్లేదు, అందుకే ఇక టైం దొరికినప్పుడు కొంచెం ఇల్లు క్లీన్ చేసుకోవడం, తర్వాత వంటిల్లు క్లీన్ చేసుకోవడం, హౌస్ అంతా క్లీన్ చేసుకోవడం, ముఖ్యంగా బట్టలన్నీ ఉతుక్కోవడం, తర్వాత వాషింగ్ మిషన్లో వేయడం, ఈ పని చేసుకుంటున్నాను. డైలీ వేయడానికి టైం దొరకట్లేదు, అందుకే సాయంత్రం వచ్చిన తర్వాత వేసుకొని నైట్ ఆరేసుకుంటున్నాను. మార్నింగ్ మీటింగ్స్కి వెళ్తున్నానని చెప్పాను కదా, అందుకే. ఇది నేను ఇంటికాడున్న రోజు వ్లాగ్ అండి. మీకు మీటింగ్స్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడు లేస్తాను ఏంటి అనేది డీటెయిల్గా వీడియో తీసి పెడదాం అనుకుంటున్నాను, కానీ నాకు అస్సలు టైం దొరకట్లేదు అండి ఆ వీడియో తీయడానికి కూడా, అందుకే పెట్టట్లేదు ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి, ఓకేనా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు చెప్పండి. రమ్య వెస్టీజ్ ఛానల్ కూడా ఉంది కదా నాకు, అందులో మెసేజ్ చేయండి ఏంటి అనేది. తర్వాత నేను బట్టలు ఆరేస్తూ ఉన్నాను. బట్టలు ఆరేయడం అయిపోయింది, ఆరిన బట్టలు కూడా తీయడం అయిపోయింది. ఇంతలోపు పిల్లలేమో ఆడుకుంటా ఉన్నారు అండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ 5, 5:30కి ఎవరి ట్యూషన్ వాళ్ళకి స్టార్ట్ అవుతుంది, అప్పుడు వెళ్ళిపోతారు కదా. నేను ఇప్పటిదాకా హాల్లో టీవీ చూసుకుంటూ బట్టలన్నీ మడత పెట్టానండి. టైం దొరికినప్పుడే ఇలా ఒకరోజు, 2 రోజుల బట్టలు, 3 రోజుల బట్టలు, ఎన్ని రోజుల బట్టలు ఉంటే అన్ని రోజుల బట్టలు మడత పెట్టాల్సి వస్తుంది అప్పుడప్పుడు. చెప్పాను కదా, ఇంటికాడ ఉన్నప్పుడే మొత్తం అన్ని పనులు చూసుకుంటున్నాను, చేసుకుంటున్నాను. ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అక్క అని కూడా చాలామందికి అనిపించవచ్చు. ఇందులో నాకు చెప్పాను కదా వెస్టీజ్లో ఫ్యూచర్ కనిపించింది, అందుకోసమే ఇంత కష్టపడుతున్నాను అండి. అందుకే వ్లాగ్స్ కూడా టైం టు టైం పెట్టడానికి సెట్ కావట్లేదు. నేను వ్లాగ్స్ కూడా డైలీ పెట్టడానికి నాకు సెట్ కావట్లేదండి. డే బై డే పెడతాను, ఒకరోజు తప్పించి ఒకరోజు పెడతాను. అది కూడా కొంచెం టైం టు టైం పెడతానో లేదో తెలియదు ఫ్రెండ్స్. అందుకే లింక్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెడతాను, మీరే అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఏమీ అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నేను బట్టలన్నీ మడత పెట్టాను, పిల్లలకు అన్నం పెట్టాను, వాళ్ళు తినేసి పడుకున్నారు అండి.
ఇంకా ఏసీ వేసుకుంటున్నారంటే మా పిల్లలకు కొంచెం అలవాటైంది, అందుకోసం ఏసీ వేసుకొని పడుకున్నారు ఇద్దరు కూడా.
ఇవి వచ్చేసి డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్ అండి. ఇవి ఎందుకు వేస్తున్నాను అంటే మా వారు ఆల్రెడీ స్కిన్ గురించి కొన్ని సప్లిమెంట్స్ వాడుతున్నారు ఇందులో. ఇంకా ఇవి ఎవరైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, జెంట్స్ లేడీస్. ఇవి ఎందుకు అంటే మన బాడీ లోపల ఏవైతే వ్యర్థ పదార్థాలు ఉంటాయో అవి బయటికి రావాలి అంటే ఈ ఫుడ్ ప్యాచెస్ వేసుకోవడం వల్ల బయటికి వస్తాయి అండి. బాడీ లోపల ఉన్న పార్ట్స్ అంటే హార్ట్, కిడ్నీ, లివరు, చిన్న పేగు, పెద్ద పేగు, వీటికి ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ కూడా మన బాడీ లోపల నుంచి ఇవి వేసుకోవడం వల్ల బయటకు వస్తాయి. ఇవి దాదాపుగా మనకు 10 ప్యాకెట్స్ ఉంటాయి అండి. రెండు కాళ్ళకి రెండు అంటే 5 డేస్ 5 ప్యాచెస్ వేసుకోవాలి అండి. ఇవి ఎలా వేసుకోవాలి, వీటి గురించి ఇంకా మీకు కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అంటే నా రమ్య వెస్టీజ్ ఛానల్ ఉంది కదా ఫ్రెండ్స్, అందులో వీడియో కంప్లీట్గా షేర్ చేస్తాను, కావాలి అంటే చూడండి. ఇంకా దీని గురించి చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండి. మనం వీటి గురించి తెలుసుకోవాలి అంటే యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయొచ్చు, కానీ చాలా చాలా బెస్ట్గా అనిపిస్తుంది. ముఖ్యంగా బ్లడ్ ప్యూరిఫైర్ చేసుకున్నట్టు కూడా అవుతుంది అండి. బ్లడ్ ప్యూరిఫైర్ అవుతుంది మనం ఇవి వేసుకోవడం వల్ల. ఇందులోనే స్టిక్కర్స్ లాగా వస్తాయండి, దానికి వేసి డైరెక్ట్ ఇలా అరికాళ్ళ మధ్యలో వేసుకోవాలి. కాళ్ళ పగుళ్ళు ఉంటే మాత్రం వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇది అరికాళ్ళకు వేసుకోవచ్చు, లేకుంటే మోచేతులకు ఇట్లా కూడా వేసుకోవచ్చు కొన్ని కొన్ని ప్లేసులలో. కానీ మనం వీటిని మన అరికాళ్ళలో మధ్యలో వేసుకుంటేనే మనకు కంఫర్ట్గా ఉంటుంది. మళ్ళీ ఇవి ఎప్పుడు కూడా ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోరు అండి. నైట్ పడుకునేటప్పుడు వేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత తీసేయాలి అండి. ఇప్పుడు మీకు చూపించాను కదా ఎంత తెల్లగా ఉన్నాయి. మార్నింగ్ లేచిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇలా స్టిక్కర్స్ వేసి వేసుకోవాలి. తర్వాత సాక్స్లు వేసుకున్నాం అనుకోండి, ఇవి తడవకుండా ఉంటాయండి. ఇవి తడవకూడదు. మనం వాష్రూమ్కి ఇట్లా వెళ్తే సాక్స్లు వేసుకొని చెప్పులు వేసుకొని వెళ్ళాము అనుకోండి, మార్నింగ్ వరకు ఇవి అలానే ఉంటాయి. అండ్ ఇవి వేసుకున్న తర్వాత పడుకున్నాం అనుకోండి, నైట్ అంతా కూడా మన బాడీ లోపల ఏదైతే టాక్సిన్స్ అన్నీ ఉంటాయో అవన్నీ బయటకు వస్తాయి అండి. మీరే గమనించండి. నేను నెక్స్ట్ మార్నింగ్ క్లిప్ కూడా పెట్టాను ఎలా బయటకు వస్తుంది అనేసి. అంటే మేము కూడా ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు అనిపించింది అన్నట్టు నిజంగా వస్తాయా అనేసి. ఇది సెకండ్ టైం వేసినప్పుడు అండి నేను ఇది మార్నింగ్ లేచిన తర్వాత వెంట వెంటనే చూపించట్లేదు, నైట్ వేసుకోవాలి, తెల్లారి తీసేయాలండి. ఇవి తీసేసిన తర్వాత కూడా మనకు బయట ప్రదేశాలలో పడేయకూడదు, డస్ట్బిన్లో పడేయకూడదు అండి. కాల్చాలి, లేకుంటే పూడ్చిపెట్టాలి. ఎందుకంటే ఏదైనా జంతువులు మనుషులు తాకినా నాకినా కూడా చనిపోతాయి అన్నట్టు అంత వేస్ట్ అనేది మన బాడీలో ఉంటుంది అండి. అందుకోసం చూసారా ఫ్రెండ్స్ ఎంత నల్లగా అయిపోయిందో, ఇలా అవుతుంది అన్నట్టు.
ఇవి మనం వేసుకుంటే మన హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ముఖ్యంగా మనకు హెల్త్కు చాలామంది చాలా ట్యాబ్లెట్స్ వాడతారు కదా బయటవి, అట్లాంటి వాళ్ళు వేసుకుంటే కూడా చాలా బెటర్ అండి. బాడీ లోపల అంత వేస్ట్ అంతా బయటకు వస్తుంది. ఇది ఈరోజు వ్లాగ్ ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends. నేను కాల్చి పెట్టేశాను, వీటిని కాల్చేశాను.